108 వ్యవస్థని ప్రైవేటు సంస్థలకి అప్పగించకుండా ప్రభుత్వమే వాటి బాధ్యతను తీసుకోవాలని అంబులెన్స్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు. బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో శనివారం 108 ఉద్యోగులు ప్రజా సంఘాలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా రామకృష్ణ మాట్లాడారు. తమ సమస్యల్ని సత్వరమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ నెల 25 నుంచి సమ్మెలోకి దిగుతామని హెచ్చరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
AndhraPradesh లోని 26 జిల్లాల్లో కూడినటువంటి ఉద్యోగస్తులతో కూడా ఈ నెల 11వ తేదీన సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. పూర్తి 15 డిమాండ్లతోటి మేము సమ్మె నోటీస్ అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బ్రాడీపేటలోని యూటీఎఫ్ ఆఫీస్ నందు ప్రజా సంఘాల మద్దతు కోరుతూ కూడా మేము ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా ప్రధాన డిమాండ్లు ఒకటే అడుగుతున్నాము, మీరు ప్రైవేటు యాజమాన్యాలకు కానీ సంస్థలకు కానీ ఈ విధంగా కార్పొరేట్ కంపెనీలకు కానీ లాభాపేక్ష గల కోట్ల కుంభకోణాలు దోచే విధంగా కానీ ప్రజల ప్రాణాలు కాపాడే విధానంలో మీరు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ప్రభుత్వాలు దయచేసి కూడా ఇవన్నిటి కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించకుండా ప్రభుత్వమే నేరుగా 108 వ్యవస్థ నిర్వహించాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా మేము 12 గంటలు పనిచేస్తా ఉన్నాం రోజుకి, మాకు 8 గంటల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా GOMS number 49 ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4,000 రూపాయలు మాకు అందించున్నారో అది గత ప్రభుత్వంలో కూడా అది రద్దు చేశారు. ఆ జీవో నెంబర్ 49 వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా మేము పారామెడికల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కోవిడ్ సమయంలో కూడా మేము ఫ్రంట్ వారియర్స్గా ఉండి మేము ఎంతోమంది ప్రజల ప్రాణాలను కాపాడిన వాటిలో అందరికీ ఇచ్చారు వెయిటేజీ. కానీ ఈ 108 ఉద్యోగి ఏ పాపం చేసిందో కానీ మాకు ఇప్పటివరకు వెయిటేజీ మార్క్స్ కూడా ఇవ్వలేదు. ఇందులో ఫార్మసిస్టు, ల్యాబ్ టెక్నీషియన్లు, నర్సెస్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి పక్క రాష్ట్రంలో Telangana లో అయితే 2022లోనే ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళకి వెయిటేజీ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. దయచేసి మాకు AndhraPradesh రాష్ట్రంలో కూడా అలాంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అంతేవిధంగా మా చనిపోయిన ఉద్యోగస్తులు కూడా ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఇప్పటివరకు ఎక్స్గ్రేషియా జరగలేదు. మీరు ఈ విధంగా ప్రైవేటు కంపెనీలకు మేము ఎందుకు వద్దు అంటున్నామంటే, ప్రధానంగా ఎందుకు వద్దు అంటున్నామంటే మీరు ప్రైవేట్ యాజమాన్యాలకు ఇస్తున్నారు, మేము శాలరీస్ ఇవ్వడానికి కూడా వాళ్ళు మాకు ఫండ్స్ రావట్లేదు అన్నారు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాము, వాహనాలు అయితే ఆపకూడదు అంటున్నారు. మీరు ఎప్పుడైతే బిల్స్ ఇవ్వలేదో పోయినసారి ఈ నెల రోజుల్లోనే దగ్గర దగ్గర వాహనాలకు డీజిల్ కొట్టించలేక దాదాపుగా 20-30 జిల్లాలోనే 10 వాహనాలు ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 120 వాహనాలు ఆగిపోయినాయి డీజిల్ కొట్టించలేక. మరి వాళ్ళు చేసేది ఏంటి? మా సమస్యల కోసం మేము చేసేది ఏంటి? కాబట్టి దయచేసి ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వ యాజమాన్య పెద్దలు కానీ మా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా పిలిచి ఈ సమస్యలు పరిష్కరించిన యెడల ఈ విధంగా మేము మాకు తోడు మేము ఒక్కళ్ళమే కాదు, మాకు రకరకాల రాజకీయ ప్రజా సంఘాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకున్నాము. వారందరూ మద్దతు తీసుకొని కూడా మేము ఈ నెల 25 తర్వాత అర్ధరాత్రి తర్వాత మేము తీసుకునే కఠినమైన నిర్ణయం, వాహనాలు మొత్తం 108 వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోతున్నాయి.